అందరికీ నమస్కారం. మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ప్రియతమ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, చింతకాయల విజయ్ గారికి, అలాగే మన మీ తుని నియోజకవర్గ ప్రియతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణ గారికి, మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, అలాగే మన ప్రియతమ నేత ముద్దుబిడ్డ తుని ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారి, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి, అలాగే మన కోటనందూరు మండల నాయకులు పోతల సూరిబాబు గారికి, అలాగే మాజీ తలుపులమ్మ దేవస్థానం చైర్మన్ అయినటువంటి గాడి రాజుబాబు గారికి, అలాగే కోటనందూరు గ్రామ టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, ప్రజలకు, కోటనందూరు గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సరిపోద్దిగా.